పదవ తారీఖున వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలు సవాళ్ళు అనే అంశం మీద హైదరాబాద్లోని సుందరయ్య పార్కులో రాష్ట్ర సదస్సును నిర్వహించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర సదస్సుకు మన గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజు శాఖ మంత్రులు మన శ్రీమతి సీతక్క గారు, మంత్రి సీతక్క గారు హాజరవుతున్నారు. అదేవిధంగా రాజ్యసభ సభ్యుడు శివదాసన్ గారు హాజరవుతున్నారు. అట్నే ఈ వ్యవసాయ కార్మిక సంఘం రా కేంద్ర అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి బి వెంకట్ గారు హాజరవుతున్నారు. ఈ పదిన పదవ తారీఖున జరిగే ఈ సదస్సును జయప్రదం చేయాలి. ఈ ఉపాధి హామీ కూలీలు తరలి రావాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇవాళ ఉపాధి హామీలో అనేక అవకతవకలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. కూలీలు పనిచేసిన వాళ్ళకు కనీస వేతనము అమలు అవటం లేదు. రోజు వంద రూపాయల లోపే కూలీ డబ్బులు వస్తున్న పరిస్థితి ఉన్నది. సౌ పని ప్రదేశాల్లో సౌకర్యాలు లేవు. వంద రోజుల పని రెండు వందల రోజులకు పెంచాలని చెప్పి, అదే రకంగా కూలీ డబ్బులు రోజు కూలీ ఆరు వందలకు పెంచాలని చెప్పి వ్యవసాయ కూలీలు డిమాండ్ చేస్తుండ్రు. ఈ సందర్భంగా ఈ సదస్సును ఉద్దేశించి అందరూ రావాలి, ఉపాధి కూలీలంతా ఈ సదస్సుకు హాజరు కావాలని చెప్పి మేము వ్యవసాయ కార్మిక సంఘం సిద్దిపేట జిల్లా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.